మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే ఏజెన్సీ ప్రాంత ప్రజల కోసం ఐటీడీఏ పీఓ చిత్రమిశ్రా ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ రక్షణ శాఖ రంగ సంస్థ అయిన మిధాని సహకారంతో కొత్తగూడ పీహెచ్సిలో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఏజెన్సీలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఎంతో దోహదపడుతుందని, ఈ మెగా క్యాంపులో పాల్గొన్న ప్రజలందరికీ ఉచితంగా వైద్య పరీక్షలు చేసి నాణ్యమైన మందులను పంపిణీ చేయడం జరిగింది. వైద్య పరీక్షలు చేసి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మందులు పంపిణీ చేస్తున్నట్లు, గర్భవతులు, బాలింతలు, పిల్లల తల్లులు తీసుకోవాల్సిన పౌష్టికాహారంపై అవగాహన కల్పించామని, రానున్న రోజుల్లో ఏజెన్సీలో ఉన్న ప్రతి మండల కేంద్రంలో ఐటీడీఏ ఆధ్వర్యంలో మిధాని వారి సహకారంతో మరిన్ని ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని I T D A deputy D M H O Kranthi Kumar, Midhani general manager Chandrasekhar తెలిపారు.
బి కాంప్లెక్స్ తీసుకోవా? బి కాంప్లెక్స్ సిక్స్టీ, కాల్షియం కాల్షియం వచ్చేసి థర్టీ. ఈరోజు సిక్స్టీ, కాల్షియం థర్టీ, ఫ్యాన్ పది, ఫ్లెక్సాన్ అన్నీ వచ్చేసి సిక్స్టీ. అమ్మా, మీరా?
నేను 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 కొంచెం కొంచెం రాయండి మామూలు దండం పెడతాను.
ఏం గౌరయ్య, ఇది నొప్పులకి నొప్పులకి రా.
పిఓ గారి ఆదేశాల మేరకు మిధాని గ్రూప్ హైదరాబాద్ సంస్థ వారి ఆధ్వర్యంలో సామాజిక బాధ్యతగా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం ఇక్కడ కొత్తగూడలో. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పటివరకు నూట యాభై మందిని చూడటం జరిగింది. ఇంకా ఇంకా నూట యాభై మందికి కూడా సేవలు అందించడానికి వీరు సిద్ధంగా ఉన్నారు. ఇది ఫస్ట్ టైం మన ఐటీడీఏ తరపున కొత్తగూడెం మండలంలో ఇలాంటి క్యాంప్ చేస్తున్నాం. ముందు ముందు కూడా ఇటువంటి క్యాంప్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి.
సేవ చేయాలని మా సంస్థ ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అనమాట. ఓకే, అందులో భాగంగా ఈరోజు ఈ కొత్తగూడ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ కొత్తగూడలో చేద్దామని integrated tribal development agency project officer Chitra Mishra మేడంని కాంటాక్ట్ చేస్తే తర్వాత ఈ క్రాంతి కుమార్ గారు మేడం కలిపి ఇక్కడ అరేంజ్ చేద్దామని మమ్మల్ని ఆహ్వానించారు. మేము ఇక్కడికి వచ్చాము. పదిహేను మంది బృందము మందులు మేడం చెప్పిన విధంగా అందరికీ మందులు ఉచితంగా ఇవ్వడము, రకరకాల వైద్య పరీక్షలు చేయించడము. సో డాక్టర్లు, లేడీ డాక్టర్స్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు డాక్టర్సు, అన్ని విధాలైన వైద్య సేవలను అందించాలనేది మా లక్ష్యం అన్నమాట.
మిధాని మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్, భారత రక్షణ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ మిధాని మిధాని సామాజిక బాధ్యత కింద మిధాని ప్రైమరీ హెల్త్ సెంటర్ని స్టార్ట్ చేశాము టూ థౌజండ్ ట్వంటీ టూలో. మేము వేరియస్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము రెగ్యులర్గా. అందులో భాగంగా ఇవాళ కొత్తగూడ మండలంలో ఆ, ఆరోగ్య శిబిరం కండక్ట్ చేస్తున్నాము. ఏ, ఆ, చాలామంది నుంచి రెస్పాన్స్ బాగా వచ్చినది. ఫ్రీగా మెడిసిన్స్, టెస్ట్లు చేస్తున్నాము వచ్చిన పేషెంట్స్ అందరికీ. మా దగ్గర నే- నైపుణ్యం కలిగిన డాక్టర్లు ఉన్నారు. అందరికీ అన్ని రకాల ఏజ్ వారికి వేరియస్ పరీక్షలు, రక్త పరీక్షలు, ఈసీజీ, బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా అన్ని రకాల టెస్టులు చేశారు ఈరోజు. ఇదివరకు సుమారుగా నూట యాభై మంది రిజిస్టర్ అయ్యారు. అందరికీ ఉచితంగా మందులు కూడా సరిపడా రెండు మూడు నెలలకు సరిపడా మందులు కూడా ఇస్తున్నాం మేము.